హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నవారికి, రేషన్ కార్డు ఉన్నవారికి నాలుగు శుభవార్తలు చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. డైరెక్ట్గా అమలు. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని పైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో తెలుసుకుంటారని తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకానికి ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు ఇంపార్టెంట్. అయితే దీంట్లో భాగంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్నవారికి ప్రభుత్వం తాజాగా మరో గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. తెలంగాణలో ప్రజాపాలన దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. ఈ నెల ఆరుతో ముగిస్తుందన్నమాట. ఇక పదిహేడు తారీఖు నుంచి మనకు కీలక ప్రకటన కూడా చేశారనమాట. సిఎస్ శాంతికుమారి తెలంగాణలో అభయహస్తం ప్రజాపాలన పనులు త్వరితగతిన పూర్తి చేయాలని భావిస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకు తగ్గట్టే జిల్లా కలెక్టర్లు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఒకదాని తర్వాత ఒకటి పథకాలను అమలు చేసుకుంటూ వస్తున్న ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తు విషయంలో శ్రద్ధ పెట్టి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన దరఖాస్తును ఫామ్లు తీసుకుంటున్నారు. వీటిని డేటా ఎంట్రీ వెంటనే పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ శాంతికుమారి జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. ఈ నెల పదిహేడులోగా మొత్తం డేటా ఎంట్రీ అయిపోవాలని చెప్పారు. ఆరవ తేదీన ప్రజావాణి ముగిసిన వెంటనే దరఖాస్తులు డేటా ఎంట్రీ ప్రక్రియను మండల కేంద్రాల్లో చేపట్టాలని సూచించారు. మండల రెవెన్యూ అధికారులు, మండల అభివృద్ధి అధికారులు ప్రత్యక్ష పర్యవేక్షణలో డేటా ఎంట్రీ చేపట్టాలని సూచించారు. ఇక డేటా ఎంట్రీ కోసం నాలుగైదు తేదీల్లో అధికారులు కలెక్టర్లకు శిక్షణ అయితే ఇవ్వనున్నారు. ఇక బీమా దరఖాస్తు ఏదైతే ఎంట్రీ కావచ్చు, డాటా ఎంట్రీని ఆరో తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు పూర్తి చేయాలని, డేటా ఎంట్రీలో ఆధార్ నంబరు, తెల్ల రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోవాలని, ఈ పనులన్నీ సక్రమంగా జరగడానికి డీటీపీ ఆపరేటర్ల సేవలను వినియోగించుకోవాలని, అవసరమైతే ప్రైవేట్ ఆపరేటర్లను నియమించుకోవాలని సీఎస్ శాంతికుమారి సూచించారు. ఈ మొత్తం పనిని ప్రజా పరిపాలన కార్యక్రమం పర్యవేక్షణ అధికారాన్ని జిల్లా స్థాయి అధికారి పర్యవేక్షించే ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. ఇక ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఐదు ప్రత్యేక పథకాలు దరఖాస్తు స్వీకరిస్తున్నారు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, యువ వికాస్ పథకాలు కూడా ఉన్నాయి. ఒక్కో దానికి విడివిడిగా దరఖాస్తు చేయాల్సిన అవసరం కూడా లేకుండా ఏ పథకానికి అర్హులైన వారు దరఖాస్తు ఫామ్లో ఆ పథకానికి అవసరమైన వివరాలు మాత్రమే నింపాలని, అన్ని పథకాలను సంబంధించిన నిలువు వరుసలు ఒకే రూపంలో ఇవ్వబడ్డాయి. దరఖాస్తు ఫారంతో పాటు రేషన్ కార్డు జత చేయాలి. దీంతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు, దరఖాస్తు ఫోటోగ్రాఫ్లు జత చేయాల్సి అయితే ఉంటుంది. సో మొత్తం మీద మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు తారీఖు అయితే ప్రజాపాలన దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. ఇక ఈ పదిహేడో తారీఖు లోపు అయితే డేటా ఎంట్రీ అయితే మండలాల వారీగా జిల్లాల కలెక్టర్కి అయితే ఆదేశాలు అయితే అందించారనమాట. ఆ తర్వాత ఈ నెలలోపే మనకు మహాలక్ష్మి పథకాన్ని ఆధార్ కార్డు అదేవిధంగా రేషన్ కార్డు ఉన్న వారికి ఇస్తున్నారు కాబట్టి దాదాపు ఐదు పథకాలలో కీలకంగా ఇవి భాగం కాబోతున్నాయి. డేటా ఎంట్రీ అయితే చేయబోతున్నారు. ఆ తర్వాత మనకు మహాలక్ష్మి పథకాన్ని రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ నెల ఆఖరులో అయితే పూర్తి స్థాయిలో, దాంతోపాటు వంట గ్యాస్ సిలిండర్ కూడా అమలైతే చేయబోతున్నారట. సో వీటికి సంబంధించి ఈ నెల పదిహేడులోగా కట్ ఆఫ్ అయితే ఇచ్చారు.